Hi friends, welcome to Varshith 937 daily vlogs అండి. సంక్రాంతి నోములు వచ్చేసినాయి కదండి. పిల్లల కోసం పుట్టునోము అయిన వాళ్ళందరూ కూడా ఇలా చిన్న చిన్నవి 5 5 లేదా 13 ఎవరు ఆనవాయితీ ప్రకారం వాళ్ళు నోములు ఇస్తారు కదండి. పిల్లలకైతే ఆడుకోవడానికి ముద్దు ముద్దుగా గిన్నెలు అయితే ఎంత చక్కగా ఉన్నాయో కదండి. తనుస కూడా ఇలాంటివి నోములు చూసుకుంటూ నాకు కూడా కావాలి అని అంటుంది. ఇలా అయితే ఒళ్ళే కట్టించిన తర్వాత ఫస్ట్ నోము చేసిన తర్వాత అయితే ఇలా 5 5 ఇస్తారు. కొంతమందికి పుట్టినప్పటి నుండి కూడా పిల్లలకి నోమైనది ఇస్తూ ఉంటారు. ఇలా అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. నిమ్మకాయలు పిండేటివి, జ్యూసర్లు, చల్లకవ్వాలు అన్నీ కూడా. ఇది ఇంత కాస్ట్ అని ప్రతి దాని మీద రాసింది ఉంది. చిన్నపిల్లల కోసము స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు అన్నీ కూడా బాగున్నాయి. అలాగే కుక్కర్లు ఇలాంటివన్నీ కూడా ఎంత ముద్దుగా ఉన్నాయి చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవి కూడా అంటే పిల్లలకైతే నోము 5 ఇస్తాము, అందుకని ఇట్లా అన్నీ పెట్టారు. ఒక్కొక్కటి కావాలంటే 5 5 కావాలన్న వాళ్ళకి, 13 కావాలన్న వాళ్ళకి ఒక్కొక్క రేట్ అవుతుంది. పిల్లలు ఆడుకోవడానికి గంగమ్మ గౌరమ్మ నోముకోవడానికి బకెట్లో నీళ్ళు పోసి వాటిపైన గౌరమ్మను పెట్టుకొని గంగా గౌరి నోముకోవచ్చు. పిల్లల కోసం సింపుల్గా చిన్న ఐరన్ బాక్సులు ఎంత బాగున్నాయో కదండి. ఇలా అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా చిన్న చిన్న ఇడ్లీ పొంగడాలు ట్రేలు, ఇడ్లీ ట్రేలు ఇలా అన్ని రకాలు అయితే దొరుకుతున్నాయండి. ఇవి నోముల టైంలోనే కనిపిస్తాయి. మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి తప్ప మళ్ళీ ఇక్కడ ఇవేం కనబడవు. పిల్లలు నోము కోసం చిన్నపిల్లలు ఇవి తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. వాషింగ్ మిషన్లని అన్ని రకాల ఐటమ్స్ అయితే ఒకే దగ్గర ఉన్నాయండి. చిన్నపిల్లలకు నోము తీసుకునే వాళ్ళైతే వాళ్ళకి ఆడుకున్నట్టుగా ఉంటుంది, నోము ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. బాగున్నాయి కదండి. ఇక్కడ ఇడ్లీ ట్రేలు, పొంగడాల గుంత పొంగడాల ప్లేట్లు, అలాగే పుల్కా స్టాండ్ అండి. ఎంత బాగుందో కదండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఆ నోములు తీసి పెట్టడానికి సరిపోతుంది మా పిల్లలు ఇక్కడికి వస్తే. ఇవి అగరబత్తుల స్టాండ్లు అండి, పెద్దవాళ్ళు నోముకోవడానికి, పంచిపాయల నోములు, అలాగే కుంకుమ డబ్బాలు, మిగతాయి కూడా అన్నీ చాలా వెరైటీస్గా లంచ్ బాక్సెస్ కూడా ఉన్నాయి. పిల్లలకైతే చాలా నోముకోవడానికి బాగుంటాయి. అలాగే పిల్లలు ఆడుకోవడానికి పావులు అంటాం కదండి, అవి కూడా బాగున్నాయి. బకెట్ కూడా బాగుంది. ఇలా గంగా గౌరి నోము కూడా ఉపయోగపడతాయి చిన్న చిన్నవి.